హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఖమ్మం అయితే వెళ్తున్నాం అనమాట. సడన్గా అండి, నిన్న నైట్ మేము అనుకున్నాము, మార్నింగ్ ఇక హడావిడిగా బయలుదేరుతున్నాం అనమాట. వర్క్ కానీ చేసుకొని అఖిలు సంయుక్త వచ్చేసి లంకపల్లికి వస్తారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆటో ఎక్కిమని చెప్పాను అమ్మ పనికి వెళ్తుంటే. సో వాళ్ళు అక్కడికి వస్తారు. మేము సత్తుపల్లిలో బస్సు ఎక్కి లంకపల్లిలో ఇక వాళ్ళని కూడా రిసీవ్ చేసుకొని ఖమ్మానికి అయితే వెళ్తున్నాం అనమాట. లగేజ్ ప్యాకింగ్ అయిపోయింది మాది. మేమేమో 8 కల్లా బయలుదేరాలనుకున్నాము. వాయిస్ ఓవర్లు ఇద్దామని ట్రై చేసినా నా వల్ల కాలేదు. అనౌన్స్మెంట్లు విపరీతంగా ఈరోజు. అదేంటో తెలియదు, కొన్నిసార్లు ఎక్కడికైనా వెళ్ళాలి, నేను కొంచెం అంతా తొందర కానిచ్చుకోవాలన్నప్పుడు ఇంకా లేట్ అయిద్ది అన్నట్లు అవుతుంది. ఇప్పుడు టైం 9 అయింది అనమాట. చూసారు కదా. అది
ఈ అనౌన్స్‌మెంట్‌ల వల్ల అసలు కొన్నిసార్లు చాలా ఇబ్బందవుతుంది వీడియోస్‌కైతే. నైట్ ఇవ్వచ్చు గానీ, నైట్ ఏమవుతుందంటే ఈ షాప్‌లోకి తిరిగి, తిరిగి పగలంతా కొద్దిసేపు కూడా పడుకోకుండా నీరసానికొచ్చి ఇవ్వలేకపోతున్నానండి. ఇక శ్రీమయి అయితే మార్నింగ్ వచ్చింది. తనైతే ఇంటికి వెళ్ళటానికి రెడీ అవుతుంది. ఆ చెప్పులేసేటప్పుడు మామయ్య గారికి వేయటం కుదరట్లేదు అనేసి గొడవ పడుతుంది. నేను వీడియో ఆన్ చేసేసరికి క్యూట్ ఎక్స్‌ప్రెషన్స్ అయితే ఇస్తుంది. ఇక మామయ్య గారికి, అత్తయ్యకి బాగా అలవాటయిపోయిందండి. మామయ్య ఒకవేళ ఇక్కడికి తీసుకొచ్చినా మామయ్య ఉంటే ఉండిద్ది. లేకపోతే మామయ్య వెనకెళ్ళాల్సిందే ఖచ్చితంగా. మామయ్య గారితో బాగా కనెక్షన్ అయితే ఏర్పడిందనమాట తనకి. నాకనిపిస్తది ధనస్వి, అఖిల్ ఒక టైప్‌లో మామయ్య గారు కనెక్ట్ అవుతారని నేను అనుకున్నా. పెద్ద పిల్లలు కాబట్టి. కానీ కాదండి. శ్రీమయి, అఖిల్ కనెక్ట్ అయ్యారు మామయ్య గారికి ఎక్కువగా. ఇక ఇక్కడ వచ్చేసి నా మొహంలో టెన్షన్స్ అయితే మీరు చూడొచ్చు. రీజన్ ఏంటంటే అఖిల్‌ని, సంయుక్తని ఇద్దరిని కూడా మేము ఖమ్మం తీసుకెళ్తున్నాము. అఖిల్‌ని స్కూల్లో హాస్టల్ మాట్లాడనీకైతే వెళ్తున్నాము ఖమ్మము. మా మరిది రామని చెప్పారనమాట. సో, అందుకోసమని అయితే వెళ్తున్నాము. ఇక ఇక్కడ వచ్చేసి ఏం జరిగిందంటే అఖిలు, సంయుక్త అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. మీకు తెలిసిందే కదా! అఖిలు, సంయుక్తని లంకపల్లి తీసుకురామని మాకు తెలిసిన అన్నయ్య, ఆటో అన్నయ్యకి చెప్పాము. తను తీసుకొచ్చి దింపారు. కానీ తనకి నేను ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే ఖమ్మం బస్సులు ఎక్కే సైడు నుంచోమని చెప్పు అన్నయ్య వాళ్ళని, మేము వచ్చి పికప్ చేసుకుంటాం. అంటే సత్తుపల్లిలో ఎక్కుతాం కదా బస్సు, ఖమ్మం బస్సు. సో మధ్యలో లంకపల్లిలో ఆపిచ్చి ఎక్కించుకోవచ్చు అని మేము అనుకున్నాము. ఆ మాట అన్నయ్యకి చెప్పలేదు నేను. జస్ట్ తను దింపేసి వెళ్ళిపోయాడు. తర్వాత నేను కాల్ చేసేసరికి తను చాలా దూరం వచ్చేసాను రా అని చెప్పారు. కానీ బట్ వెనక్కి తిరిగి వచ్చారు నా కోసమని, మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడతారని. కానీ తీరా ఏమైందంటే వీళ్ళు ఖమ్మం సైడ్ ఎక్కే వైపు వెళ్ళారనమాట. వెళ్ళి అక్కడ ఒక ఆవిడతో ఫోన్ చేయించారు. ఫోన్ చేయించిన తర్వాత ఏంటంటే తనతో నేను చెప్పాను, పిల్లలిద్దరిని ఖమ్మం బస్సు ఎక్కే సైడు ఉండమని చెప్పండి అనేసి. కానీ ఆవిడకి వినిపించలేదు పాపం. ఆ డ్రైవర్ గారు కొంచెం తొందరగా ఎక్కండి అని అరుస్తుండేసరికి అప్పుడు ఆవిడ ఏమనుకుందంటే బంజర్లో దింపేయండి అంటే ఎక్కించండి బస్సు అన్నాను అనుకొని ఆవిడ ఖమ్మం బస్సు ఎక్కిచ్చేసిందండి. అసలు ఆ విషయం తర్వాత నాకు అంటే ఆటోలో జర్నీ అయ్యేటప్పుడు మాకు తెలిసింది. ఇలా చెప్పేసాను, నేను షాక్ అయ్యాను. పిల్లల దగ్గర డబ్బులు లేవు, అలా ఎలా ఎక్కించారండి అని అంటే, లేదండి మీరు ఎక్కిమన్నారు అంటే ఓకే. తర్వాత నేను రిలాక్స్ అయ్యాను, నేనే తప్పు చెప్పానేమో తనకి అనేసి.
తర్వాత సత్తుపల్లి ఎక్కిన దగ్గర నుంచి మీరు నమ్మరండి, ఎంత టెన్షన్ అంటే నాకు అసలు ఇంకొంచెం ఎక్కువ ఆలోచిస్తే ఏమైపోద్ది అన్నంత టెన్షన్ పడిపోయాను. ఇక్కడ కూడా మేము దిగుదామనేసి మా వారు దిగారు, చూసారు కదా. ఇక్కడ ఆయన దిగేసిన తర్వాత నేను దిగబోతుంటే పిల్లలు వచ్చేసారనమాట బస్ దగ్గరికి. ఇక అప్పుడు ఎక్కిచ్చేశారు. నాకైతే కొంచెం కోపం వచ్చింది. కోపం వచ్చి సంయుక్తని నేను ఎప్పుడు ఎక్కమన్నానే, ఎందుకు ఎక్కారా బస్సు అనేసి అరిశాను ఫోన్లోనే. అందుకని తనైతే సీరియస్గా నాతో మాట్లాడలేదన్నమాట. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, అలాగే సీరియస్గా కూర్చుంటే తర్వాత నాన్న మన నా సిచ్యువేషన్ అర్థం చేసుకో, ఎప్పుడైనా క్లియర్గా విన్నాకే ఏ పనైనా చేయండి అంటే, మమ్మీ మాకు తెలుసు మమ్మీ, మునుపు నేను ఖమ్మం నుంచి సత్తుపల్లి వచ్చాను కదా, ఎలా వెళ్ళాలో తెలుసు, ఫోనులు చేపిస్తాను కదా అనేసి వాళ్ళిద్దరు మాట్లాడుతుంటే, పర్లేదు నిజంగే కదా, పిల్లలకి నేర్పించాలి, ప్రతిదానికి అమ్మా నాన్న వెనకే పిల్లలు ఉండాలి అనుకోకూడదు, వాళ్ళని ముందు పంపిస్తూ మనం వెనక జాగ్రత్తలు చెప్పుకుంటూ నడవాలి అనేసి అప్పుడు నేను రియలైజ్ అయ్యాను. ఎస్, రేపు అఖిల్ని ఒకవేళ హాస్టల్లో పెడతాము, వాడిని బస్సు ఎక్కిస్తాడు సీను, వాడు ఒక్కడే రావాలి. ఇలా నేను ఎన్నో క్వశ్చన్స్ నాకు నేను వేసుకుంటూ ఆన్సర్ చెప్పుకుంటూ వచ్చాను తెలుసా. అయితే ఎండలు మాత్రం అద్దిరిపోనున్నాయండి. మాకు ఇప్పుడు తప్పక వెళ్ళాల్సి వస్తుంది సడన్గా డిసిషన్ తీసుకొని కానీ, లేకపోతే ప్లీజ్ అబ్బా ఒక 15 రోజులు అంటే ఈ మే నెల ఒక 15 రోజులైనా కనీసం ఎక్కడికి తిరగకండి. ఈ ఎండలకి ఎలా ఉంటుందో తెలుసా బస్సు ఎక్కినప్పుడు మా పరిస్థితి. ఎక్స్ ఎక్కినా పోయేదే, కానీ మేము ఎంతకి తొందరగా బంజర్ రీచ్ అవ్వాలంటే ఏదో ఒక బస్సు ఎక్కేయాలి అనేసి ఆర్డినరీ ఎక్కాం కదా, అందుకనే అస్సలు గాలి తగలట్లేదు. ఆ బస్సే చిన్నగా పోతుందా, ఆ డ్రైవర్ గారే చిన్నగా పోనిస్తున్నారా, అసలు బయట గాలే లేదా అనేసి నాకైతే అనిపించింది అనమాట. ఎంత కారిపోతున్నాయో తెలుసా చెమట్లో. ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళాము, అది అయిపోయింది, మళ్ళీ ఒకటి తీసుకున్నాం, అది అయిపోయింది. ఇక తాగటమే పని అన్నట్టుగా ఒకటే తాగుడండి. ఎటు పోతున్నాయి చెమటలు కారిపోతున్నాయి అసలుక. సో మాకైతే అనిపించింది, ఇక నుంచున్న వాళ్ళ పరిస్థితి ఆలోచించండి ఇంకెంత దారుణంగా ఉండుండిద్దో, అందుకనే చెప్తున్నాను అనమాట. ఇక మేమైతే ఇక ఖమ్మం వచ్చేసామండి. వచ్చిన తర్వాత మా మరిదికి మా వారు కాల్ చేశారు. చేస్తే తను ఒకటే చెప్పాడు, ముందు ఒక స్కూల్ దగ్గరికి వెళ్దాం అన్నయ్య, 2 స్కూల్ చూశాను, ఒక స్కూల్ దగ్గరికి వెళ్దాము, తర్వాత సెకండ్ స్కూల్ దగ్గరికి వెళ్దాము అనేసి చెప్పారనమాట. సో 2 చోట్ల కూడా అఖిల్కి ఎగ్జామ్ అయితే రాపిస్తారు. అండ్ తర్వాత ఎలా చదువుతున్నాడు ఏంటి అన్నది మాత్రం చూసుకుంటారనమాట. సో అందుకోసం అనేసి మేమైతే ఇక బస్సు దిగేసి ఫుడ్ ఏం తీసుకోలేదు, మార్నింగ్ ఏం తిని రాలేదు. పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ తినొచ్చారంట. మధ్యలో వాళ్ళకి కొన్ని స్నాక్స్ అయితే కొనిపెట్టాము, బట్ మేమేం తీసుకోలేదు. ఇక భోజనం అయితే లేదండి. ఇప్పుడు టెన్షన్, అఖిల్ స్కూల్ ఏది ఓకే అంటాడో ఏదో అదో అనేసి. అందుకని బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఇక డైరెక్ట్ మేమైతే ఆటో ఎక్కేసామన్నమాట.
ఇక అసల బస్సులో ఉన్నంత సేపు కంటే దిగిన 5 నిమిషాలే ప్రశాంతంగా అనిపించిందండి నాకైతే. ఇక మేమైతే బయలుదేరి వెళ్తున్నాం ఫస్ట్ స్కూల్ దగ్గరికి. మా మరిదేమో వచ్చాక కాల్ చేయండి, నేను ఒక 5 నిమిషాల్లో వస్తాను, దగ్గరలోనూ ఉన్నాను అనేసి అయితే చెప్పాడనమాట. ఇక అఖిల్‌కి ఇప్పుడు నుంచి కొంచెం మోటివేషన్ ఇస్తున్నాను అనమాట. నాన్న ఏం కాదు, స్టడీ బాగుండాలి, బాగుంటేనే కదా లైఫ్ బాగుండేది. ప్రతిరోజు చెప్పే మాట ఈ రోజు చెప్తున్నాను. సో కొంచెం దృష్టి పెడితే అంతా జరిగిపోద్ది నాన్న అనేసి చెప్పుకుంటూ ఇక మేము స్కూల్ దగ్గర అయితే దిగిపోయామన్నమాట. స్కూల్ దగ్గర దిగిపోయిన తర్వాత ఆయన అక్కడ గేట్ దగ్గర ఉండే ఆయన వాచ్మెన్ ఉంటారు కదా, ఆయన వచ్చేసి చెప్తున్నారు, ఇక్కడ కాదండి మెయిన్, అక్కడికి వెళ్ళండి ప్రిన్సిపాల్ దగ్గరికి, అక్కడికి వెళ్ళి మీట్ అయ్యి అంతా మాట్లాడుకున్నాక తర్వాత వచ్చి హాస్టల్లో అవన్నీ చూసుకోండి అని అయితే చెప్తున్నారనమాట. ఇక మా మరిది కోసం అయితే వెయిట్ చేద్దామన్నారు మా వారు. నేనైతే అలా కాదు, ఈ ఎండకి ఇదైపోతాము, లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చుందాం, అవసరం అయితే వాటర్ తాగి, బాగా ఎండకి గొంతంతా ఇదవుతుంది అనేసి. ఇక లోపలికి వచ్చిన తర్వాత అఖిల్ని అయితే కొంచెం పెద్ద మేడం ఉన్నారనమాట, అంటే సీనియర్ అనుకుంటా, ఆవిడ తీసుకెళ్ళి కొంచెం చదివిచ్చి తనను రాపిచ్చి ట్రై చేశారు. సో తర్వాత మేము ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఒకే మాట చెప్పారు, బాబు తెలుగులో బాగా పూర్గా ఉన్నాడు, సో మీరు కనుక తనని జాయిన్ చేయాలి అంటే కొంచెం మేము ఇంకా స్ట్రాంగ్గా ఇది అవ్వాల్సి ఉంటుంది అనేసి. ఎందుకంటే అఖిల్కి తెలుగు ప్రాబ్లం ఉందండి వాస్తవానికి. సంయుక్త ఇంగ్లీష్ తెలుగు రెండు మేనేజ్ చేయగలుగుతుంది, కానీ అఖిల్ మాత్రం ఇంగ్లీష్ ఒకటే, తెలుగు అస్సలు మేనేజ్ చేయలేకపోతున్నాడు. మా ప్రాబ్లం కూడా అదే, రెండింటికి ఈక్వల్ ప్రయారిటీ ఇస్తూ తనని చదివించాలి. అండ్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ అన్నట్టు ఇప్పుడు నేను ఎలాగో చదివినా యూజ్ లేని చదువు లెక్కే ఉంది, కొంచెం వాడికి ఇంగ్లీష్ మాట్లాడటం రావాలి. సో అందుకనే ఆ స్కిల్స్ కూడా పెంచాలంటే ఒక మంచి స్కూలు జాయిన్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇద్దరం కూడా గట్టిగా నిర్ణయించుకున్నాం. మా లైఫ్ ఎలాగో అలా ఇలాగే ఉంది. ఆయన 10th చదివారు, ఆయన నాలెడ్జి, నేను డిగ్రీ చదివిన నా నాలెడ్జి ఇంతే కాబట్టి సో పిల్లలనైనా బాగా చదివించుకోవాలని ఇంకా ఇంకా కష్టపడదాము, అయితే అయ్యింది, మంచి స్కూల్లో జాయిన్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇక్కడికి వచ్చాక అఖిల్ వాళ్ళ బాబాయ్కి ట్రీట్ ఇస్తున్నాడంట. సో అందుకోసం అనేసి ముందు శ్రీను ఏం చేశాడంటే అఖిల్ని సంయుక్తాన్ని ఎక్కించుకొని వచ్చాడండి. నేను మా వారు మాట్లాడుకుంటూ వస్తుంటే అఖిల్ అంట, బాబాయ్ బిర్యానీ తిందాము డాడీ ఇస్తాడులే పా అని తీసుకెళ్ళాడంట. సో అక్కడ దింపేసి మా శ్రీను వచ్చి ఇదే విషయం చెప్తున్నాడు వాళ్ళ అన్నయ్యకి. సర్లేరా వాడు అడిగాడా ఉంటున్నంటే హాస్టల్లో పర్లేదులే, మేము ఎంత కష్టపడైనా అన్ని ఇది చేయొచ్చు అనేసి అలా చెప్తూ ఉన్నారు ఆయన. ఇక ఇక్కడ మా ధను బేబీ అయితే ఫోన్ చేసి మాట్లాడుతుంది. అయితే ఇక్కడ మొత్తం కూడా చూస్తున్నాం అనమాట, ఏది ఆర్డర్ చేస్తే బాగుంటది ఏంటి అనేసి. నిజం చెప్తున్నాను, ఆర్డర్ చేసాము తిన్నాం, కానీ నాకు ఫస్ట్ దాన్ని ఏం తెలియదు. చికెన్ 65 అనుకుంటా ఫస్ట్ మేము ఆర్డర్ చేసింది. తర్వాత అఖిల్ తెలుసు కదా ఎక్కడికి పోయినా ఖచ్చితంగా బిర్యానీ ఉండాల్సిందే అంటాడు కాబట్టి బిర్యానీ కూడా కావాలన్నాడు. మేమేమో ఈ ఎండకి పరోటాలు, అదే చపాతీలు అలాంటివి ఉంటాయి కదా, బటర్ నాన్లు అలాంటివి పెట్టుకొని చికెన్ కర్రీ పెట్టుకుందాం అనుకున్నాం. తను అస్సలు వద్దన్నాడు అనమాట. అందుకోసం అనేసి ఇలా ప్లాన్ అయితే చేసుకున్నామండి. ఇక ఇక్కడైతే రాజ్యాంగాలు తిరిగేస్తున్నట్టు తిరిగేసుకుంటా చదువుతున్నారనమాట అందరూ. ఇక నాకు దీంతో పని లేదన్నట్టు మీ ఇష్టం వచ్చింది ఆర్డర్ పెట్టండి, కాస్త కుత్త తింటాను అనేసి అయితే చెప్తున్నాను అనమాట నేను లాస్ట్కి. ఇక అఖిలేమో మమ్మీ ఏది పెట్టినా పర్లేదు బిర్యానీ మాత్రం ఇంపార్టెంట్ అన్నట్లు చెప్తున్నాడు. వద్దులే నాన్న అనేసరికి అయితే మీరే తినండి నాకేం వద్దులే అనే ఫేస్ చూసారా ఎక్స్ప్రెషన్స్. సో అదనమాట మా ఇంట్లో ఫుడ్ లవర్స్ అందరం కూడా, కానీ లిమిట్లో తింటాం అంతేనండి. సో ఇక్కడ వచ్చేసి సంయుక్త మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, బాబాయ్ ఇది ఎంత కాస్ట్ అయిద్ది, ఇది ఎంత కాస్ట్ అయిద్ది అనేసి. ఏమే నువ్వేమైనా కడతావేమే ఎందుకు చెప్పు, డాడీ ఏగా కట్టేది ఏరా పండు అంతేగా అంటే అంతే బాబాయ్ అంట.
ఇక భోజనం చేసి వచ్చిన తర్వాత ఇక సంయుక్త అయితే చూడండి ఈ బొమ్మతో ఆటలాడుతుంది అనమాట. నా హైట్ ఉంది చూడు మమ్మీ అని, మళ్ళీ నాకంటే పొట్టిగా ఉందని. ఇక అఖిల్ వచ్చేసి ఇక్కడ నా హైట్ ఉందని అలా ఇలా చేస్తుంటే, అలా కాదురా స్కూల్ టైం అవుతుంది పదండి, ముందు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆడుకుందరు కానీ అనేసి ఇక శ్రీను చెప్తున్నాడు అనమాట. తర్వాత వచ్చేసి ఇక మేమైతే కిందకి దిగాక రేడియో కనిపించింది. ఇది మా వారు చెప్పకపోతే నాకు తెలిసేది కాదు, అక్కడ వీడియో తీసుకుంటున్నాను అనమాట. చాలా ఇయర్స్ అయిపోయింది. నా చిన్నప్పుడు రేడియోలు ఉన్నాయి అనుకుంటా. మా ఇంటికాడ పాత రేడియో ఉండేది కానీ అది పాడేది కాదు. మా అన్నయ్య వాళ్ళ చిన్న వయసులోనే అది పాడైపోయిందంట. బట్ నా కాడికి వచ్చేసరికి అదేమీ అంత ఏమంటారు వర్క్ చేయట్లేదు కానీ ఇంట్లో మా నాన్న మెమరీ లెక్క, అంటే ఒక మెమరీ లెక్క పెట్టుంచారు. అదొకటి, బ్యాటరీ లైటు, అవన్నీ భలే మెమరీస్ కదండి అసలు. ఇక స్కూల్ దగ్గరకైతే వచ్చామన్నమాట. స్కూల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రిన్సిపాల్ మేడంని కలిసేసి ఇక మేము లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత అఖిల్కి సమయుకి ఇద్దరికి ఎగ్జామ్స్ అయితే రాపిస్తున్నాం అనమాట. ఎందుకంటే అసలు సమయులో ఎన్ని స్కిల్స్ ఉన్నాయో తెలియాలి మనకి అనేసి ఫస్ట్ అక్కడ చూసిన తర్వాత అఖిల్ని మాకు ఇక్కడ ఇద్దరికి కలిపి రాపిస్తే కరెక్టు అనేసి అయితే ఫిక్స్ అయ్యాము. అందుకనే సంయుక్ కూడా రాపిస్తున్నాం అనమాట. సో ఇక్కడ సంయుక్ ఫుల్ హ్యాపీ అండి నిజం చెప్పాలంటే. వావ్, నన్ను కూడా రాపిస్తున్నారు, నన్ను కూడా రాపిస్తున్నారు అనేసి చాలాసేపు అందనమాట. ఇక నేను మా వారేమో ఇక్కడ కూర్చొని చక్కగా మాట్లాడుకుంటున్నాం. విషయం ఏంటి, ఎంత ఫీజు అంటున్నారు ఏంటంటే, ఇక ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో అది మనం భరించలేనంతే కానీ తప్పదు అనేసి ఒకే మాట చెప్పారు. ఇక నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా ఆల్మోస్ట్ మారిపోయాయి, మీకు తెలిసిందే. బట్ మంచి స్కూల్ ఇంపార్టెంట్, వాళ్ళ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. సో సంయు కొంచెం బెటర్గా ఉంటే అఖిల్ని వరకు జాయిన్ చేయొచ్చు. సంయు గురించి అయితే మేము ఆలోచించలేదు నిజం చెప్పాలంటే. ఎందుకంటే అఖిల్ మెయిన్ కొంచెం వీక్ ఉన్నాడు కాబట్టి వాడిని కొంచెం మోటివ్ చేయాలి. సంయుని కూడా స్కూల్ మారుస్తాం కానీ బట్ ఏదైనా ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండే స్కూల్లో జాయిన్ చేద్దాము, ఇది అఖిల్కి కరెక్ట్ కానీ సంయుక్ కరెక్ట్ కాదు అనేసి ఇద్దరం కాసేపు మాట్లాడుకున్నాం. నా ముక్కులు అయితే ఆ ఫ్యాన్ గాలికి అయితేనే, బయట నుంచి వచ్చేటప్పుడు ఆ బస్సు గాలికి ఆ వేడికి ముక్కు దిబ్బలు వేసినట్టు అయ్యింది. అందుకోసం అనేసి కొంచెం ఇక నాకు కావాల్సిన పనిముట్లన్నీ ఎత్తుక్కుంటున్నాను అనమాట. ఛార్జింగ్ అయిపోయింది సెల్కి. అండ్ తర్వాత వచ్చేసి మైక్ ఒకటి ఇరిగిపోయింది. అవన్నీ చూపించడానికి నేను మా వారికి చెప్తున్నాను, ఏమండి ఇది చూపించరా, ఇది తీసుకోరా, ఇబ్బంది అవుతుంది కదా అది ఇది అని అయితే ఆయనకి చెప్తున్నాను. ఆయన ఒకే మాట చెప్తున్నారు, చూపిద్దాం కానీ టైం ఇవ్వు నాకు, ఏది సెట్ చేయటానికి ఇప్పుడు వీలు లేదు, నాకు ఇప్పుడు టెన్షన్లో ఉన్నా నేను అనేసి చెప్తుంటే ఇక సరే సరే అనేసి ఇది చేస్తున్నాం. మీరేమో మ్యారేజ్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయమన్నారు కదా, సో అందుకని హార్డ్ డిస్క్లు అవన్నీ ఎక్కించుకున్నాం అనమాట. కొంచెం దీన్ని ఓపెన్ చేయటం అవన్నీ మాకు కన్ఫ్యూజ్ అవుతుంది అనేసి శ్రీనుకు చూపిద్దామని అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇక డిస్కషన్ ఇక్కడ స్టార్ట్ అయ్యి మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇక మా వారని మా మరిది నాకు చాలా వరకు చెప్పకుండా వాళ్ళిద్దరే మాట్లాడేసుకుంటున్నారనమాట. ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు నాకు. తెలిస్తేనే కదా ఏ టెన్షన్ ఉండదు. అదేదో సామెత చెప్పినట్టు ఉంది వీళ్ళిద్దరు వ్యవహారం అనుకున్నాను. గాయపాకు అంటే మీకు తెలుసా? దెబ్బలు తగిలినప్పుడు పొలాల్లో ఉంటది ఈ ఆకు, రాసేటోళ్ళు. అంటే మెయిన్ నాకు పొలంకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఏదైనా తగిలిన రాయి కానీ ఏదైనా మా నాన్న దీని రసం పెట్టేటోళ్ళు అనమాట. దీన్నే ఏదో సమ్ ఆకు అని కూడా అంటారు. ఇంటి దగ్గర ఉంటే పీకేస్తారు కానీ వీళ్ళు స్పెషల్గా పెంచుతున్నట్టు అనిపించింది. ఇక అఖిలు సమయం ఎగ్జామ్ రాసి వచ్చాక డిస్కషన్ అనమాట వీళ్ళిద్దరిదైతే. ఇక అలా చుట్టూ ఉన్న అవన్నీ కూడా ఆడుకున్నారు కాసేపు వాళ్ళు, ఒక అర్ధగంట గంట ఆడుకున్నారు. ఆడుకున్నాక ఫైనల్ రిజల్ట్ తెలుసుకొని మేమైతే ఇంటికి వచ్చాం. మళ్ళీ మీ ముందుకైతే వస్తామండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.